సిపి బలోపేతం కోసం కమిటీల నిర్మాణ కార్యక్రమాన్ని చేపడుతున్నామని రాష్ట వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ విస్తృతంగా పర్యటిస్తున్నామని మాజీ ఎమ్మెల్యే సిపి యువజన విభాగం అధ్యక్షులు జక్కంపూడి రాజా అన్నారు ఇందులో భాగంగా నెల్లూరులో పర్యటించారు జిల్లాకు వచ్చిన జక్కంపూడి రాజాను యువజన విభాగం రాష్ట అధికార ప్రతినిధి చేతుల్లో కిషన్ ఆధ్వర్యంలో సన్మానించారు నెల్లూరు సిటీ పద్మూడవ డివిజన్ కార్పొరేటర్ నెల్లూరు యువజన విభాగం జిల్లా అధ్యక్షులు ఊటుకూరు నాగార్జున కార్పొరేటర్ మహేష్ కార్పొరేటర్ కామాక్షి విద్యార్థి విభాగం నెల్లూరు జిల్లా అధ్యక్షులు ఆశ్రిత్ రెడ్డి తదితర యువనేతలు నేతలు కార్యకర్తలు పాల్గొన్నారు ఈ సందర్భంగా రాజా మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిర్లక్ష్యం చేస్తున్నారన్నారు యువత సమస్యలను పరిష్కరించడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందన్నారు నిరుద్యోగం విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు వంటి అనేక సమస్యలపై పోరాటం చేస్తామని అన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యోజన విభాగాన్ని బలోపేతం చేసేటటువంటి దిశగా రాష్ట్ర అన్ని ప్రాంతాల్లోని కూడా సమావేశాలు ఏర్పాటు చేసుకుని వివిధ స్థాయిల్లో కమిటీల యొక్క నిర్మాణం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళడం జరుగుతాం అందులో భాగంగానే వేళ ఒంగోలు అలాగే నెల్లూరు చిత్తూరు తిరుపతి మన అన్నమయ్య ఐదు జిల్లాలకి సంబంధించినటువంటి సమీక్ష భూమన అభినయ గారు మేము కలిసి జిల్లా అధ్యక్షులు అందరితోని కలుపుకుని వేళ తిరుపతిలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది రానున్నటువంటి రోజుల్లో ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల్లో అనేక వాగ్దానాలు ఇచ్చి పూర్తిగా విఫలమయ్యారో ప్రధానంగా యువతకి సంబంధించి నెలకి మూడు వేల రూపాయలు చొప్పున ప్రతి నిరుద్యోగికి కూడా నిరుద్యోగ ప్రతిస్తామని చెప్పడం జరిగింది ఇవాళకి ఇరవై నెలలు గడుస్తూ ఉంది ఒక్కొక్కరికి అరవై వేల రూపాయలు చొప్పున స్వయంగా ఈనాడు దినపత్రికలో ప్రచురణ చేయడం జరిగింది ఈ రాష్ట్రంలో కోటి మంది నిరుద్యోగులు ఉన్నారు అంటే ఇప్పటికే అరవై వేల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బకాయి పడింది మరి ఇటువంటివి చెప్పుకుంటూ వెళ్తే అనేక సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో యువతకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ బిల్స్ని రిలీజ్ చేయక విద్యార్థులు అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు బెల్ట్ షాపులు కానీ లేక క్రికెట్ బొకేలు కానీ రకరకాల సమస్యలతో రాష్ట్రంలో ఉన్నటువంటి యువతని చెడుదోవ పట్టించేటటువంటి ప్రయత్నం కూడా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది ప్రత్యేక హోదాని కేంద్ర ప్రభుత్వానికి తాకట్టు పెట్టినటువంటి పరిస్థితిగా వీటన్నిటి మీద కూడా రానున్నటువంటి రోజుల్లో ఒక ప్రణాళికాబద్ధంగా ప్రభుత్వం మీద ఉద్యమాలు చేసేదానికి కూడా ఒక ప్రణాళిక కూడా రూపొందించుకోవడం జరుగుతూ ఉంది దాంతోపాటుగా వేళ నెల్లూరు సబ్జైల్లో ఉన్నటువంటి జోగి రమేష్ అని కూడా పరామర్శించడం జరిగింది మరి అదే సబ్జైల్లో పిన్నెల రామకృష్ణారెడ్డి గారు కూడా ఉన్నారు ఎక్కడ చూసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులని ఏ రకంగా అణచివేయాలి వాళ్ళ మీద భౌతికంగా దాడులు చేయాలి ఆర్థిక నష్టం కలిగించాలి కేసులు పెట్టాలి కోర్టుల చుట్టూ తిప్పాలి అనేటువంటి ఏకైక ఆలోచనతో ఈ ప్రభుత్వం నిత్యం పనిచేస్తూ ఉంది ఎన్నికల హామీలు అనేటువంటిది పూర్తిగా గాలికి వదిలేసి వాళ్ళ మెకానిజం కానీ వాళ్ళ ఎంటైర్ టీం అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు అధికారులు అందరూ కూడా పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఏ రకంగా అనగదొక్కాలనేటువంటి ఒకే ఒక్క దాని మీద మాత్రమే పనిచేస్తూ ఉన్నారు బట్ ఇది ప్రజాస్వామ్యం ప్రజలు గమనిస్తూ ఉన్నారు మీరు పెట్టేటటువంటి అక్రమ కేసులు ఏ రకమైనటువంటి ఆధారాలు లేకుండా మీరే ఫ్యాబ్రికేట్ చేసి వాటిలో ఇదికించి నెలల తరబడి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నను కూడా దాదాపుగా ఎనభై రోజుల పాటు జైల్లో పెట్టడం జరిగింది కేవలం ఇది మీ పైశాచిక ఆనందానికి తాత్కాలికంగా ఉపయోగపడచ్చేమో కానీ డెఫినెట్గా రానున్నటువంటి రోజుల్లో పైనుంచి దేవుడు చూస్తూ ఉంటాడు కింద ప్రజలు గమనిస్తూ ఉన్నారు మీరు చేసేటటువంటి తప్పిదాన్ని ఒక్కొక్కటి లెక్కలు వేస్తూ ఉన్నారు దీనికి తగినటువంటి మూల్యం మాత్రం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి మీరు సాక్ష్యాధారాలతో దొరికిబడినటువంటి స్కిల్ సంబంధించినటువంటి కేసులో చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటాడు ఆయన ప్రభుత్వంలో ఆయనే కేసులు ఎత్తేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తాడు ఇవాళ వచ్చి లేనటువంటి కేసుని సృష్టించి ఫ్యాబ్రికేట్ చేసి ఇవాళ చిత్తూరు దగ్గర నుంచి మొదలుపెట్టి శ్రీకాకుళం వరకు అన్ని స్థాయిల్లోని రాష్ట్ర కేబినెట్ మంత్రి స్థాయి హోదాలో పనిచేసినటువంటి వాళ్ళ దగ్గర నుంచి మొదలుపెట్టి ఒక మారుమూల గ్రామంలో ఉండేటటువంటి ఒక సామాన్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వరకు కూడా కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తాను డెఫినెట్గా దీనికి ప్రజలే మీకు బుద్ధి చెప్తారు ఇప్పటికైనా మీ యాటిట్యూడ్ మార్చుకుని ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి సారించకపోతే ఇప్పటికే ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత మీ మీద ఏర్పడింది మీ మీద తిరుగుబాటు అనేటువంటిది మొదలైంది మీరు గనక ఇప్పటికైనా మారకపోతే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడతారనేటువంటి హెచ్చరికను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి